హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలానే ఈరోజు సండే కదా, సండే స్పెషల్స్ ఏంటి, ఏం చేస్తాను అన్నీ మీకు నేను ఈరోజు చూపిస్తాను. మా పాప ఇక్కడేమో ఇప్పుడే లేచింది, టిఫిన్ పెడితేనేమో తినలేదు. చూడండి ఇల్లు పరిస్థితి ఇలా ఉంది, ఎంత చండాలంగా ఉందంటే అంత చండాలంగా ఉంది. ఇప్పుడు మెల్లిమెల్లిగా ఒక పక్క వంట, ఇంకో పక్క ఇల్లు క్లీనింగ్, ఇంకా పాప పనులు ఇవన్నీ చేస్తూ ఉండాలి. అది కంటిన్యూ చేస్తాను, మీరు చూడండి. నేను అంటే ఎవ్రీ సండే అనగా ఎవ్రీ సండే ఉంటుంది పని, అనకపోవడానికి ఏం లేదు. కానీ ఏంటంటే ఈరోజు కూర ఏం తెచ్చారు అని అంటే మటన్ బిర్యానీ తినా ఉంది అనేసి అంటే మటన్ తీసుకొని వచ్చారండి. అది మటన్ బిర్యానీ చేస్తాను, కేజీ తెచ్చారు. ఎప్పుడు కూడా కేజీ తీసుకురాము, ఏదైనా వారాలు గట్ట అయితే మాకు ఇక్కడ 23వ తారీఖు వారాలు ఉన్నదన్నమాట, ఆ టైంలో అయితే తెస్తారు. కానీ ఇప్పుడు తీసుకొని వచ్చారు. అది ఎంత చేస్తాను, ఏటి ఎంత వేస్తాను, బిర్యానీ ఎలా చేస్తాను అదంతా మీరు చూద్దరు. కానీ ఇదిగోండి కిచెన్ అయితే ఇలా ఉంది. టిఫిన్ దాన్ని తీసుకొని వచ్చారు, అదేం అస్సలు తినలేదు అది. ఇంకా మటన్ తీసుకొని వచ్చారు. ఇదిగోండి ఇక్కడ, అది తినట్లేదు కదా, మళ్ళీ నేను గుడ్లు ఎక్కించాను, గుడ్లు తింటుంది కదా అనేసి. గుడ్లు అయితే తింటుంది, ఇంకేం తినదు. నేను మీకు మటన్ ఇప్పించి చూపిస్తాను. మమ్మ చీను చూడాలి ఎలాంటి మటన్ ఏటో. మంచిదే తెచ్చాను. ఇతను ఎప్పుడు కొవ్వు ఎక్కువ తెచ్చేస్తారండి బాబు. ఆ కొవ్వు వేస్తే నాకు చండాలంగా అనిపిస్తుంది. మటన్ ఇంకా అందరు కూర కోసం తీయాలి, నెక్స్ట్ బిర్యానీ కోసం తీయాలి, అన్నీ కట్ చేయాలి, అన్నీ నేనే చేసుకోవాలి. ఏది నేను కడుపుతో ఉండేటప్పుడు కూడా అలాగే ఏదైనా నాకు తినాలి అనిపించింది అని అంటే మాత్రం అది నాకే శిక్షగా అయ్యేది. ఎందుకు అంటారా, నేనే వండుకొని నేనే తినాలి. అందుకనేసి నేను కడుపుతో ఉండేటప్పుడు కూడాను ఎక్కువగా అంటే ఇష్టపడేదాన్ని కాదు ఏదైనా తినడానికి. ఆబ్వియస్లీ అది మనకి వామిటింగ్స్ ఇదంతా వస్తుంది, సో దానికి. కానీ ఇంకొక రీజన్ ఏంటంటే మళ్ళీ నేనే వండుకొని నేనే తినాలా అన్న ఒక దీంతో నేను అన్నీ స్టాప్ చేసేదాన్ని అసలు.
ఇదిగోండి, ఇదేమో కూర కోసం తీసాను, ఇదేమో బిర్యానీ కోసం అనేసి తీసాను. మా ఆయనేమో చల్లదన్నం తినేసారు, ఇంకేమో పాపకి టిఫిన్ తెచ్చారు. నాకైతే టిఫిన్ తినబుద్ధి అవ్వదు మార్నింగ్ మార్నింగే, అందుకని నేనైతే తినట్లేదు. చూద్దాం, ఒకవేళ తినాలనిపిస్తే తినేస్తాను, లేకపోతే ఇడ్లీ ఉంచేస్తాను. నాకు ఆ గారె అస్సలు ఇష్టం ఉండదు. ఇదిగోండి, మటన్ కోసం తీసి, అదే సారీ బిర్యానీ కోసం తీసి ఉంచాను కదా, అది కుక్కర్లో ఎక్కించాను. ఇది కూర చేసేటప్పుడు కుక్కర్లోనే ఒకేసారి వండేస్తాను. ఇదిగోండి, టిఫిన్ నేనే చేసేస్తున్నాను. 2 ఇడ్లీ వడ అయితే వదిలేస్తాను, కానీ ఇడ్లీ మాత్రం నేను తినేస్తున్నాను. నాకు ఇడ్లీ ఇష్టం, కానీ బయటది అది మార్నింగ్ మార్నింగ్ టిఫిన్ చేయాలంటే నాకు ఇష్టం ఉండదు. నేను మటన్ ఇప్పుడు ఇక్కడ తాలింపు వేస్తున్నాను. అక్కడ బిర్యానీ కోసం అనేసి అది ఉడకబెట్టి ఉంచుతాను, అది వేడి వేడి చేయొచ్చు. ఇక్కడేమో మటన్ కోసం తాలింపు అవుతుంది. అక్కడ నా కూతురు ఆడుతుంది, దానికి బట్టలు. హలో అండి, ఆల్మోస్ట్ కూర అయిపోయింది. ఇదిగోండి, బిర్యానీ కోసం అన్నీ రెడీ చేస్తాను. ఇప్పుడు ఇవన్నీ తాలింపు గట్ట అంతా రెడీ అయింది. కూర కూడా అయిపోయింది అనుకుంటాను. అమ్మ, పాప స్నానం అయిపోయింది, ఇల్లు క్లీనింగ్ అయిపోయింది. మా ఆయనేమో కొంచెం చారుపడ్డారనమాట. ఇంకా బిర్యానీ ఎక్కించేసి ఒక అన్నం పెట్టేసి నేను స్నానంకి వెళ్ళిపోవాలి. కొంచెం ఇదిగోండి కూర, కొంచెం పెరుగు పచ్చడి ఏదో చేసి కొంచెం ఇగురు ఉంది, కొంచెం తగ్గిస్తే సరిపోద్ది. చూసారా, మటన్ నాకు మటన్ పెద్దగా ఇష్టం ఉండదు, కానీ మటన్ బిర్యానీ తినాలని అయితే ఉండేది. అందుకే మా ఆయనకి చెప్తే పాపం తెచ్చారు. హలో అండి, ఇక్కడ బిర్యానీ చేస్తున్నాను చూడండి, మటన్ బిర్యానీ. అసలు నిజంగా చెప్పాలంటే సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి. అంటే మొత్తం ప్రాసెస్ అంతా చూపించాను, చాలా బాగా వచ్చిందండి. ఇలా ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి. మా ఆయనకి అసలు వేరంగా అసలు ఏది బిర్యానీలు గట్టా అతను వేరంగా ఇష్టపడరు, కానీ ఇదైతే చాలా ఇష్టంగా ఉంది, చాలా నచ్చిందని పొగిడి పొగిడి మరీ తిన్నారు. కానీ లాస్ట్లో మీకు బిర్యానీ ఎలా వచ్చింది అదే చూపించడం మర్చిపోయానండి. అది ఎందుకంటే ఎవరో వచ్చారు ఇంటికి, అప్పుడు మళ్ళీ వాళ్ళందరికీ వడ్డించేసి, అసలు బిర్యానీ చెప్పాలంటే నాకు లాస్ట్ కొంచెమైనా సరిపోలేదు. వాళ్ళకి వడ్డించి మళ్ళీ ఇంట్లో వాళ్ళందరికీ వడ్డించి ఆ వీడియో అసలు తీయలేదు, అందుకనేసి ఇక్కడ స్కిప్ అయింది. ఏం లేదండి, జస్ట్ అది మనం హైలో పెట్టాం కదా, కొంచెం నీరు ఇదైనప్పుడు మళ్ళీ సిమ్లో చేసుకుంటే అది నీరంతా ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత కొంచెం కలిపియాలి. ఆల్రెడీ మనం నెయ్యి వేసాం కాబట్టి మనం నెయ్యి వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే మాత్రం కొంచెం నెయ్యి వేసుకోండి.
ఇంకా మీకు ఈవినింగ్ బయటికి వెళ్ళాను, అదంతా వీడియో కూడా తీయలేపాను. ఈవినింగ్ బయటికి ఐబ్రోస్ తీయించుకున్నాను వెళ్ళి. మళ్ళీ ఏమో అక్కడ ఏదో కాఫీ డే ఉంటే అక్కడ తీసుకొని వెళ్ళాడు, అది చిన్న వీడియో తీశాను, అది వీడియో పెట్టాను. ఎక్కడికైనా వెళ్తే ఏంటంటే వీడియో తీయలేకపోతున్నామండి, అంటే ఎవరైనా చూస్తున్నారు అని సిగ్గేస్తుంది. అందరూ మమ్మల్ని చూస్తారా వీడియో తీస్తుంటే. మా అక్క వాళ్ళ బాబుకి తీరా అనేసి అంటే వాడేమో తీయట్లేదు, అందుకనేసి అస్సలు అంటే అస్సలు అవ్వలేదు. కానీ బిర్యానీ మాత్రం ఒక్కసారి చేసుకొని తినండి, చాలా బాగా వచ్చింది. చేసిందేమో తక్కువ, ఇంకా తిన్న వాళ్ళేమో ఎక్కువైపోయారు. అందరికీ సరిపోయినట్టే కొంచెం కొంచెం అందరికీ, అంటే ఎవరు కూడా తగ్గింది అనేసి ఎవరు అనకుండా అందరికీ అలా పెట్టానండి. మనకు లేకపోయినా పర్వాలేదు, కానీ ముందు ఇంకొకరు కడుపు నింపాలి అనే నా అంటే అంటే ఫిలాసఫీ నాది. ఎందుకంటే ఎవరికైనా అలానే ఉంటుంది హౌస్ వైఫ్స్కి. ఫస్ట్ మనం కాదు, ఫస్ట్ అందరి కడుపు నింపాలి. ఎవరైనా అవనివ్వండి, ఇంట్లో వాళ్ళే కానివ్వండి, బయట వాళ్ళే కానివ్వండి, ఫస్ట్ వాళ్ళు కడుపు నిండాలి, మనకు లేకపోయినా పర్లేదు అనే మైండ్ సెట్ మన హౌస్ వైఫ్స్కి తప్పకుండా ఉంటుందండి. మనం ఇంకేదైనా తినేయొచ్చులే, ఏదైనా చేసుకోవచ్చులే అనేసి అలానే జరిగింది. నేనైతే మా అక్కేమో చేపలు ఎగురిస్తే అన్నం వండాను, పాప కోసం అన్నం కూడా వండాను కదా. అన్నం వండితే అందులోనే మరి నాకు సరిపోతే మళ్ళీ సాయంత్రం మా అక్క కోసం అనేసి కొంచెం ఉంచేసాను. ఉంచేసిన తర్వాత మళ్ళీ ఏమో నేను అన్నమును ఇంకా చేపల కూర వేసుకొని తినేసాను. ఆ చేపలు నాకు నచ్చలేదు కానీ ఇగురు ఒకటే వేసుకొని తిన్నాను. ఇంకా ఈవినింగ్ బయటకు వెళ్తే ఏదో తిందాంలే అనేసి అనుకున్నాను, కానీ మరి అక్కడ కూడా ఏం తినడం అవ్వలేదు, టైం అయిపోతుంది అనేసి పాపకి పేస్ట్రీ ఒకటే తీసుకున్నాం. పేస్ట్రీ పాప తిన్నింది, మీరు అందులో వీడియోలో చూస్తుంటారు. ఎంత అల్లరి పెట్టిందంటేనండి, అల్లరి అనను దాన్ని, నవ్వి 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 మాకైతే కడుపు పొంగిపోయింది అసలు. నాకైతే కడుపు నొప్పి అయిపోయింది. అందరు ఎదురుగా మా సంజుకి ఏమో ముద్దపప్పు అని గట్టిగా అరిచి పిలుస్తుంది అలా అనమాట. కానీ లాస్ట్లో పాపం పడిపోయింది. ఇంకా పూర్తి పడిపోతుంటే నేనేమో కాలు పట్టించుకున్నాను, కానీ తనకి టేబుల్ తగిలిసింది తల మీద వెనక్కి, చాలా ఏడ్చింది. మళ్ళీ అక్కడి నుంచి మేము ఇంటికి వచ్చాం. ఇంకో బేకరీకి వెళ్ళాం. ఒక బేకరీలోనేమో ఒకటి చూశాను, అది తీసుకుందాం అని వెళ్తే అది అక్కడ లేదు. మమ్మ ఇచ్చు, మమ్మ చూ, మమ్మ చూ, మమ్మ చూడు ఒకసారి.
శాండ్విచ్ నేను చెప్పను నీకు. కాదు, శాండ్విచ్ నేను చెప్పనా నీకు?
వద్దంట, అక్కడ పడి.
వద్దా? ఎందుకు? హలో హలో హలో, అది అలా తినకూడదు, అలా తినకూడదు అది.
అమ్మ
ఇదిగో అమ్మ, అమ్మ ఇదిగోటి.
చిన్న చిన్న తినిపించురా సంజు.
ఎలా ఉంది?
తుమ్ ఖాओ, తుమ్ ఖా లో.
ఇంకా అక్కడ కాఫీ షాప్లో, అదే బేకరీ షాప్లోని ఇగోండి కేక్లు, ఇంకా పఫ్, ఇంకా paneer puff, egg puff, veg puff అన్నీ ఉండాలి. అవన్నీ మీకు చూపిద్దామని చిన్న వీడియో తీసాను అనమాట, అది కూడా భయపడి. హలో అండి అందరికీ, రాత్రి 8-9 అవుతుంది. నేను బయటికి వెళ్ళాను కానీ ఏది కూడా అంటే షూట్ చేసి అంటే వీడియో తీయలేకపోయాను. నేను ఐబ్రోస్ చేయించుకున్నాను వెళ్ళి, దగ్గర దగ్గర 6 నెలలు అయిపోయిందని బయటికి వెళ్ళి ఐబ్రోస్ తీయించుకున్నాను. మళ్ళీ ఏమో సంజు మా అక్క వాళ్ళ బాబు ఏమో ఎక్కడికో తీసుకెళ్ళాడు, అంటే కేక్ షాప్ బేకరీ అనమాట. అక్కడ చిన్న తీసాను, మీకు వీడియో పెట్టాను చూడండి. మళ్ళీ ఏమో ఇంకో దగ్గరికి వెళ్ళాము, మళ్ళీ అసలు తీయలేకపోయాను ఎందుకంటే పాప కొంచెం అల్లరి పెట్టింది. నాకు ఐబ్రోస్ తీసేటప్పుడు చూడండి ఇదంతా కట్ అయిపోద్ది, చూడండి ఇదంతా కట్ అయిపోద్ది. అసలు ఎప్పుడో 6 నెలలకి లేకపోతే 8 నెలలకి అలా తీయించుకుంటాను. నేను ఐబ్రోస్ తీయించుకున్నాను. నా ఫేస్కి అంటే బాగుందా లేకపోతే ముందు ఉండేటట్టు అలా ఉంటేనే బాగుందా, కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఇంకోటి మెయిన్ అసలు మీకు బిర్యానీ అంత ప్రాసెస్ చూపించానా మీకు, అంటే బిర్యానీ అలా లాస్ట్ మీకు నేను చూపించలేకపోయానండి. హలో గాయ్స్ అట్ట సారీ అండి, లాస్ట్ అయితే చూపించలేకపోయాను. మేడ మీద వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత అందరూ ఒకరికొకరు పెట్టేశాను, పెట్టేసి అందరూ తినేశారు, అసలు వీడియోకి అవ్వలేదు. ఇది అస్సలు మాట్లాడనివ్వట్లేదు. తప్పు తప్పు తప్పు, నో. అయితే అసలు తీయడం అవ్వలేదండి, సారీ అండి. ఇది తీసి మాట్లాడచ్చు కదా. హాయ్ ఫ్రెండ్స్ అంటాము. ఎలాగన్నావు హాయ్ ఫ్రెండ్స్ అని ఎలా అన్నావు? బాగున్నారా? తిన్నారా? బువ్వ తిన్నారా? పోరేటి ఏం తిన్నారు ఫ్రెండ్స్? అందరూ చెప్పు, అందరూ ఈ చిన్ని పాప కోసం చెప్పు, అందరూ పాప కోసం హాయ్ అనండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా జై హనుమాన్ హనుమాన్, జై హనుమాన్.
అసలు ఎంత మాటలు పూర్తిగా 2 ఇయర్స్ అంటే 2 ఇయర్స్ పిల్లలు ఎంత దీనిగా మాట్లాడతారా అంటారు. అసలు బుర్ర పాడు చేసేస్తుంది, పిచ్చెక్కించేస్తుంది. మేము అక్కడికి వెళ్ళామా, అక్కడ కూడా వాళ్ళకి ఏటేటో మాట్లాడి ఫుల్ ఎంత నవ్వానో నవ్వాను, అదంతా తీయడం అవ్వలేదు. అయ్యో హాయ్ ఫ్రెండ్స్ ఎలా అంటావు? అమ్మ పాడే జోలపాట పాడి చూపించు. ఎలా పాడతావు మైక్లో ఎలాగా?
అమ్మ పాడి తోట పాట.
ఇంకా
అమ్మ పాడి తోట పాట.
సర్లే బాయ్ ఫ్రెండ్స్ అని బజ్జోండి.
ఆకాష్.
Good night, I love you. Love you అంటే లవ్ you two అంటుంది. సరేనండి ఇంకా.